को भी डाल रहे प्रोफेसर टी ने सदा देकर हमको मैथमेटिक्स कैलकुलेशंस विद इस मैं मंत्र क्रिकेट कर सर उनका पुलिस कर रहा सर राजस्थान में उस के उन्होंने दो तो 100 मैथमेटिकल कैलकुलेशंस అల్లలందరూ 10.2 మినిట్స్ లో కంప్లీట్ చేయగలిగారు కరెక్ట్ గా బిట్ గ్రేట్ రికార్డ్ ఇన్ ఇండియా ఇదే విధంగా వాళ్ళు డెవలప్ అయితే దే కెన్ ఇన్వెంట్ అండ్ డిస్కవర్ మనీ మోర్ డివైసెస్ చాలా సంతోషం ఐ కంగ్రాట్స్లేట్ సెకండ్ స్టాండర్డ్ థర్డ్ క్లాస్ థర్డ్ స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ ని 100 మార్క్స్ పేపరు వన్ అండ్ హాఫ్ అవర్ జనరల్ గా పడుతుంది అది మా యూకేజీ పిల్లలు కేవలం ట్వంటీ మినిట్స్ లో చేసి అది టెన్ పాయింట్ టూ సెక్ మినిట్స్లో లో చేసి రికార్డ్ చేశారు వెంటనే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది ఇది లెమ్కా బుక్ గిన్నీస్ బుక్ ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇవన్నిటికీ కూడా మేము పంపిస్తున్నాం